హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజ్లోనే చాలా టేస్టీగా నాన్ వెజ్ని మించిన రుచితో ఒక మంచి మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్. తప్పకుండా ట్రై చేయండి. వెజిటేరియన్స్ అయితే ఇక చెప్పేదే లేదు, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకోండి, లేదా ఒక హాఫ్ కప్ శనగపిండి. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, కారం ఒక వన్ స్పూన్, ఒక అర స్పూన్ ఏమో ధనియా జీరా పౌడర్ వేసుకొని ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకొని పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సోడా ఉప్పు మాత్రం జస్ట్ ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇవన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని పిండిని మరీ గట్టి ముద్దలాగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా తడుపుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా పిండిని తడుపుకొని ఇప్పుడు ఈ పిండిని ఆయిల్లో పకోడీలాగా వేసుకుందాము, చిన్న చిన్న ముద్దల్లాగా. నేను ముందుగానే ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత కలుపుకున్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోండి, పకోడీలాగా. ఇలా మొత్తం పిండి అయితే పకోడీలాగా ఆయిల్లో వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కలర్ అయితే ఏమీ మారక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, పచ్చివాసన పోయేంత వరకు. చూసారు కదా, ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ముందుగా అయితే శనగపిండిని ముద్దలాగా తడుపుకొని పకోడీలా వేసుకొని పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పకోడీలను కొంచెం పెద్ద సైజులో ఉన్న పకోడీలను చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇలానే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇక కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చెక్క లవంగాలు వేసుకోండి. ఈ చెక్క లవంగాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలంతా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా కూడా వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ పుదీనా కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజ్ టొమాటోలని ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని టొమాటో పేస్ట్ వేసుకోవాలి.
కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట టొమాటోలు, అందుకోసమే మనకి టొమాటో పేస్ట్ అంతా రెడ్ కలర్లో లేదు. ఈ టొమాటో పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వీటన్నింటినీ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా కాస్త గ్రేవీలో ఉడికిన తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు పెరుగుని పల్చగా ఇలా చిలికి ఇందులో వేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. ఈ పెరుగంతా ఇందులో బాగా కలిసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ మనకి పైకి వచ్చేసింది. సో పెరుగు మసాలాలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు వేసుకోండి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ వాటర్ వరకు వేసుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకుంటున్నాను. చక్కగా ఇలా ఈ మసాలా వాటర్ అంతా ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న శనగపిండి పకోడీలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. ఇలా మొత్తంగా ఉడికించుకున్న పకోడీలన్నింటినీ ఈ గ్రేవీలో వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఇవన్నీ బాగా ఈ మసాలాలో ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకున్నారంటే చక్కగా మసాలాలన్నీ ఈ పకోడీ ముక్కలకి బాగా పడతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది, ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఈ పకోడీ ముక్కలన్నీ గ్రేవీలో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి, ఒక రెండు స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేశాను, ఎండు కొబ్బరి పొడి. మరలా ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని ఫైనల్గా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అన్నం, చపాతీ, పలావ్, బిర్యానీ లాంటి వాటిల్లో అద్దరిపోతుంది. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ చాలామంది తినరు కదా, అలాంటి వాళ్లకు ఈ కర్రీ చాలా యూస్ఫుల్. ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసి. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. చపాతీతో, రోటీతో, పుల్కా ఇలాంటి వాటితో అద్భుతంగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా నాన్ వెజ్ తినని గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని మెచ్చుకోకుండా వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈరోజు వేడివేడి అన్నము ఇంకా ఈ శనగపిండి పకోడీ మసాలా కర్రీతో ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటూ ఉంటే అచ్చం నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉందండి నాకైతే. అండ్ ప్రతి ముద్దలో నిమ్మరసం పిండిన ఉల్లిపాయ ముక్కతో తింటే ఆహా అనాల్సిందే. స్టార్ హోటల్ రుచిలో చాలా చాలా బాగుంది. ఈ మసాలా కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.